Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to my channel Bhavani inti Viluvalu. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, నా వీడియోకి లైక్ కొట్టండి. పక్షవాతం వచ్చినప్పుడు కానీ షుగరు బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. మరొక గిన్నె తీసుకొని గరిటెతోనైనా గిన్నెతోనైనా కప్పుతోనైనా రాగి పిండిని కొలిసి పోసుకోవాలి. నేను ఒక గరిటెతో కొలిసి పోస్తున్నాను. ఒక గరిటె వరకు రాగి పిండిని వేశాను, 2 గరిటెల వరకు జొన్న పిండిని వేశాను. జొన్న పిండి రాగి పిండి కలుపుకొని ప్రతిరోజు 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా జావ తాగితే హెల్త్కి చాలా మంచిది. పక్షవాతం వచ్చిన వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ ఇలా చేసుకొని తాగండి, చాలా చాలా మంచిది. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా లూజుగా కాకుండా పిండిని మంచిగా కలుపుకోవాలి. జొన్న రొట్టె చేయడము రాకపోతే ఇలా జావ చేసుకొని తాగండి. రొట్టె చేయడం వస్తే రొట్టె కూడా చేసుకోవచ్చు, జొన్న పిండితో జావ కూడా చేసుకొని తాగొచ్చు. చాలా చాలా మంచిదండి హెల్త్కి, మిస్ అవ్వకుండా చేసుకొని తాగండి. పిండి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. మనము జావ తయారు చేస్తున్నాం కదా, మరీ ఎక్కువగా గట్టిగా కాకుండా లూజు కాకుండా కలుపుకోవాలి. వాటర్ మంచిగా మరుగుతుంది. ఇలా మరిగేటప్పుడే మనము కలిపి పెట్టుకున్న పిండిని ఒకవైపు గరిటెతో కలుపుకోవాలి, మరొక వైపు మరొక చేతితోని పిండినంతా పోసేసుకొని గరిటెతో కలుపుకోవాలి. పిండి అడగంటకుండా ఉండలు కట్టకుండా చాలా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. పిండి మంచిగా ఉడికేలా పొంగకుండా పిండిని మంచిగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. అప్పుడే పిండి మంచిగా ఉడుకుతుంది. పిండి మంచిగా ఉడికితేనే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మజ్జిగ కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది పిండి. ఒక 10 మినిట్స్ వరకైనా పిండిని మంచిగా ఉడికించుకోవాలి. జావ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లగా చేసుకొని మజ్జిగతో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ సమ్మర్లో పక్షవాతం వచ్చిన వాళ్ళే కాదు, ఎవరైనా తాగొచ్చండి. ఇలా చేసుకొని తాగి చూడండి. ఒక గిన్నెలో జావను పోసుకొని ఒక కప్పు రైస్ని వేసేసుకొని ఒక కప్పు పెరుగుని వేసేసుకొని తాగితే చాలా చాలా మంచిది. ఇందులో వాటర్ యాడ్ చేయకుండానే మనం ఇలా డైరెక్ట్ స్పూన్తోనే తినేయచ్చు. హెల్త్కి మాత్రము చాలా మంచిదండి. నేను ఇలా కలిపి చూపిస్తున్నాను చూడండి. రైసు పెరుగు యాడ్ చేసి జావను యాడ్ చేసి మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే కొంచెము సాల్ట్ వేసేసుకోవాలి.
నేను చేసిన జొన్న పిండి జావా నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకొని తాగండి. ఈ సమ్మర్లో చాలా మంచిదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తాగుతూ తింటూ తినొచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కూడా కొంతమంది తింటూ ఉంటారు. ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్ రైసు పెరుగు యాడ్ చేసుకొని తినేయచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో రాగిపిండి జావా ఎలా రెడీ చేసుకోవాలో వీడియో ఉంది. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, డీటెయిల్స్గా చూసి చేసేసుకోండి. ragi java వీడియో ఉంది. ఇప్పుడు జొన్న పిండి జావా చేసి చూపిస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా వీడియోకి లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. Thank you for watching. నేను మీ భవానీ.